ఈరోజు చాలా మంచి దినము. Honourable PM Shri Narendra Modi గారు మన్ కీ బాత్లో మన భద్రాచలం ఐటీడీఏ పరిధిలో నడుస్తున్న భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ యొక్క ప్రోడక్ట్స్ గురించి చెప్పడం జరిగింది. బేసిక్గా వీళ్ళు మన నలుగురు ఆదివాసీ మహిళలు 2019లో శ్రీ భద్రాద్రి శ్రీరామ లయబిలిటీ గ్రూప్ అని పెట్టేసి శానిటరీ నాప్కిన్స్ ఐటీడీఏ నుంచి ఎంఎస్ఎంఈ యూనిట్ 14 lakhs కాస్ట్తో పెట్టించడం జరిగింది. వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా త్రూఅవుట్ మన రాష్ట్రం మొత్తంలో ఉన్న అన్ని ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్, హాస్టల్స్కి వాళ్ళు శానిటరీ నాప్కిన్స్ సప్లై చేయడం జరిగింది. తర్వాత కోవిడ్ టైంలో కొద్దిగా వాళ్లకు సప్లై లేక ఇబ్బందులు జరిగాయి. బట్ కోవిడ్ తర్వాత మళ్ళీ they revive like phoenix. మంచిగా వాళ్లకు ప్రతి 3 నెలలకు ఒకసారి సప్లై అప్ టు 50,000 శానిటరీ నాప్కిన్స్ మా ఇన్స్టిట్యూషన్స్ కోసం ఇస్తున్నారు వాళ్ళు. అట్లా ప్రతి సంవత్సరం కూడా 3 సార్లు ఇస్తున్నారు. దీని నుంచి వాళ్లకు వాళ్ళ జాయింట్ లయబిలిటీ గ్రూప్ ఎంఎస్ఎంఈకి టర్న్ ఓవర్ అప్ టు 20 lakhs వస్తుంది. బట్ 3 నెలలు వాళ్ళు సప్లై చేస్తారు, తర్వాత కొద్దిగా బ్రేక్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళే ఉత్సాహంగా మేము ఇంకా ఏమైనా చేస్తాం సార్, మాకు ఆ కెపాసిటీ ఉంది, ఆ స్కోప్ ఉంది కాబట్టి, మేము కష్టపడే గుణం మాకు ఉంది కాబట్టి మేము ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ మేము సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము, అవకాశం కల్పించండి అని they approached then PO ITDA గారు. సో అప్పుడు పిఓ ఐటీడీఏ గారు, జేడిఎం అండ్ వాళ్ళు అంతా కలిసి ప్లాన్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది అని చర్చ చేసిన తర్వాత వాళ్ళు హైదరాబాద్లో ఈ న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ అంటే మన ఫుడ్ ప్రోడక్ట్స్ చేయడానికి ట్రైనింగ్ తీసుకున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని బిస్కెట్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు, రాగులతో కానీ, సామలతో కానీ, కొర్రలతో కానీ. అవి చాలా మంచి టేస్ట్ రావడము స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా వాళ్లకు ఆర్డర్స్ రావడం కానీ వాళ్ళ మార్కెటింగ్ పెరగడం కానీ జరిగింది. తర్వాత మన మెయిన్గా మనకు భద్రాచలంకి మెయిన్ అట్రాక్షన్ శ్రీ సీతారామ ఆలయము. అక్కడ ఒక ఐటీడీఏకి ఒక స్టోర్ పెట్టించి దాంట్లో అన్ని ఐటీడీఏ ప్రోడక్ట్స్ ఇట్లాంటివి అమ్మడం స్టార్ట్ చేశాము. దాంట్లో మేజర్గా కూడా ఈ రాగి బిస్కెట్లు, కొర్ర బిస్కెట్లు ఎక్కువ పోతున్నాయి. వీళ్ళు మంచి క్వాలిటీతో అన్నీ కూడా ఒరిజినల్గా పొలంలో పండించే రైతులతోనే డైరెక్ట్ కొంటున్నారు. వీళ్ళు నెయ్యి కూడా డైరెక్ట్ రైతులతోనే తీసుకుంటున్నారు, మధ్యలో ఏ మిడిల్ మ్యాన్తో తీసుకోవట్లేదు. స్వచ్ఛమైన నెయ్యి, స్వచ్ఛమైన ముడి పదార్థాలతో వాళ్ళు సొంతంగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తయారు చేసే యూనిట్ కూడా ఐటీడీఏ ప్రెమిసెస్లోనే ఉంది. సో ఫ్రీక్వెంట్గా మేము కూడా విజిట్ చేస్తూ ఉంటాము ఎట్లా క్వాలిటీ ఉంది అని చెప్పేసి. సో చాలా స్వచ్ఛమైన ప్రోడక్ట్స్ చేస్తున్నారు కాబట్టి, సరసమైన ధరల్లో పెట్టారు కాబట్టి వాళ్ళకు మెల్లగా మార్కెటింగ్ అవకాశాలు పెరుగుతున్నాయి. సో టెంపుల్ దగ్గర ఇచ్చిన స్టాల్లో వాళ్ళకు మంచి మార్కెటింగ్ అవుతుంది. తర్వాత మీ అందరికీ తెలుసు, మనము టెంపుల్ తర్వాత మెయిన్ టూరిజం అట్రాక్షన్ లాగా ఐటీడీఏలో మనము ట్రైబల్ మ్యూజియాన్ని డెవలప్ చేశాము. మంచి స్పందన వస్తుంది. దాంట్లో కూడా మనకు ఈవినింగ్స్ వీళ్ళు ప్రోడక్ట్స్ పెట్టుకొని అమ్ముతున్నారు. ఇంకొక బెస్ట్ థింగ్ వీళ్ళు చేస్తున్నది ఏంటి అంటే, ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఇన్ని అనారోగ్య సమస్యలు ఎర్లీ ఏజ్లో వస్తున్నప్పుడు ఈ మిల్లెట్స్ యొక్క ఉపయోగాలు ఏంటి, రాగుల వల్ల కానీ ఈ వీటి వల్ల ఏముంది అని వాళ్ళు మ్యూజియంకి వస్తున్న సందర్శకులకు చెప్పడంతో పాటు వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు.
దాంతో పాటు మన ఏ హానరబుల్ మినిస్టర్స్ కానీ హానరబుల్ డిగ్నటరీస్ వచ్చినప్పుడు ఏమైనా స్టాల్స్ పెడితే పెడుతున్నారు. తర్వాత శిల్పారామంలో మన జిల్లాకు ఒక స్టాల్ ఉంది, దాంట్లో కూడా వాళ్ళు ప్రోడక్ట్స్ ఇస్తున్నారు. ట్రైఫెడ్ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు రాష్ట్రపతి భవన్లో మనకు స్టాల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మనం మొత్తం ఇక్కడ నుంచి రెండే రెండు ప్రోడక్ట్స్ వెళ్ళాయి. అందులో వీళ్ళు అమ్ముతున్న ఈ బిస్కెట్స్ కూడా ఒకటి. అక్కడ కూడా రాష్ట్రపతి గారు వీళ్ళు స్వయంగా వీళ్ళది విజిట్ చేసి అప్రిషియేషన్ చేశారు. అక్కడే మన్ కీ బాత్లో పెట్టాలి అన్న ఆలోచన మొదలైంది. రాష్ట్రపతి భవన్లో వీళ్ళ ప్రోడక్ట్స్ యొక్క గొప్పతనం గురించి రాష్ట్రపతి గారు స్వయంగా చూడడం. సో చాలా మంచిగా చేస్తున్నారు. మనకు ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువగా విటమిన్ ఏడిఈకే సమస్యలు వస్తున్నాయి, ప్రోటీన్ లేదన్న సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ బిస్కెట్స్లో లభిస్తున్నందున వీళ్ళకి మంచి ఆదరణ లభిస్తుంది. మేము కూడా రీసెంట్గా ఒక ట్రైనింగ్ వీళ్ళకు బ్రాండింగ్, ప్యాకేజింగ్ పైన ఎట్లా చేస్తే బాగుంటుంది అన్నది ప్లాన్ చేశాము. నెక్స్ట్ విత్ సమ్ ప్రైవేట్ CSR అసిస్టెన్స్తో ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. సో I request, ఇప్పుడు మనకు ఆనరబుల్ PM level వ్యక్తి మన భద్రాచలంలో దొరుకుతున్న ఈ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడారు అంటే వీటి విశిష్టత ఏంటో అందరూ అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనం లోకల్ భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మంలో ఉండే మార్కెట్స్లో కానీ లేకపోతే ఈ డీమార్ట్, మోర్ ఇట్లాంటి షాప్స్ వాళ్ళలో కూడా మేము అమ్మించడానికి.
భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలం ఐటీడీఏ అండి మాది. నా పేరు ఊకే వెంకటలక్ష్మి. మేము భద్రాద్రి మ్యాజిక్ మిల్లెట్ బిస్కెట్లు తయారు చేస్తున్నాం. భద్రాద్రి మ్యాజిక్ మిల్లెట్ బిస్కెట్లు అంటే కొర్రలు, సోమలు, సజ్జలు వీటితో తయారు చేయడం జరుగుతుంది. ఆర్గానిక్ ఫుడ్, బెల్లం నెయ్యితో తయారు చేస్తామండి. షుగర్ పేషెంట్లైనా, చంటి పిల్లలైనా, పెద్ద ఎవరైనా తినొచ్చు. ఈ ఫుడ్ చేయటం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఈ బిస్కెట్ల వల్ల ఇప్పుడు హైదరాబాద్లో అమ్మాము, ఢిల్లీలో అమ్మాము, ఇంకా అక్కడ లండన్కి అట్లా పంపించడం జరుగుతుంది. ఎవరైనా ఆర్డర్ల మీద అడిగినా కూడా పంపిస్తున్నాం. ఈ బిస్కెట్లు చేస్తాం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లా మాకు ఐటీడీఏ వారు సహకారంతో ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగిందండి. బిస్కెట్లు చేస్తామంటే రాజేంద్ర నగర్లో రోజుకు 2000 ఇచ్చి ట్రైనింగ్ ఇప్పించారు. మిషనరీ కొనటానికి కూడా ఐటీడీపీఓ గారు వాళ్ళే అమౌంట్ ఇచ్చారు మాకు. అవి ఇచ్చినాక మేము మిషనరీలు అన్నీ కొని పెట్టడం జరిగింది. ఇప్పుడు మోడీ గారు అక్కడ మాట్లాడారు మంకీ బాతులు అంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు పిఓ గారు, కలెక్టర్ గారు వచ్చి కూడా thank you అమ్మ అని చెప్తేనే మాకు ఇంకా అసలు మేమేంటంటే మారుమూల ప్రాంతంలో ఉన్న మహిళలం కదండి, మాకు అంత తెలీదు, బయటికి వెళ్ళటం తెలీదు, మాట్లాడటం తెలీదు, దీని గురించి అంత అవగాహన కూడా లేదు మాకు. అలాంటి వాళ్ళం మేము ఇది చేస్తున్నామా అని సంతోషపడుతున్నాం. మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. Thank you అండి.